హలో అందరికీ, welcome to Jannu Sumalatha channel. ఈరోజు ఏం చేయబోతున్నానో చూసేద్దామా. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత వేగిన తర్వాత నేనైతే ఆనియన్స్ కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా, అవి కూడా ఆయిల్లో వేసేసి మనం దాన్ని కూడా మంచిగా కలిపేసి కొంచెం డీప్ ఫ్రై చేసేసుకుందాము. డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత డ్రమ్ స్టిక్స్ ములక్కాడలు ఉన్నాయి కదా, అవి కూడా చిన్న చిన్నగా చూడండి ఎలా కట్ చేసుకున్నానో ఈ సైజులో కట్ చేసేసుకొని మనము ఆనియన్స్లో వేసేసుకోవాలి. వేసి మంచిగా కలిపేసుకోవాలి. దానికి మంచిగా నూనె పట్టాలి కదా, మంచిగా ఉడుకుతాయి అన్నమాట. సో అందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కలిపేసుకున్న తర్వాత ఒక ఫ్యూ మినిట్స్ అట్లా మనము ఆగాలి, వెయిట్ చేయాలి. మూత పెట్టేసి వెయిట్ చేయాలి. తర్వాత కొంచెం పసుపు, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసేసుకున్న తర్వాత టొమాటోస్ కూడా వేసేసుకోవాలి, చిన్న చిన్న కట్ చేసి. ఈ టొమాటోస్ వేసేసుకున్న తర్వాత చూడండి ఎట్లా ఉన్నదో. దీన్ని కూడా మంచిగా కొంచెం కలిపేసుకోవాలి. తర్వాత కారం పొడి కూడా మనం మీకు సరిపడా ఎంత కావాలో అంత కారం పొడి వేసేసుకొని వాటర్ వేసేసుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ వేసేసుకోవాలి. అలాగే మనము ముందుగా ఎగ్స్ అనేది బాయిల్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టేసుకొని తర్వాత ఇందులో వేసేయాలి. ఇందులో వేసేసి మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని వేసేసుకోండి. నేనైతే మాదైతే జాయింట్ ఫ్యామిలీ కాబట్టి నేనైతే చాలా ఎగ్స్ తీసుకున్నాను అన్నమాట. సో ఇవన్నీ నేను ఇందులో వేసాను. వేసిన తర్వాత మంచిగా కలిపేసాను. మంచిగా ఎగ్స్కి మొత్తం గ్రేవీ పట్టేలాగా మొత్తం కలిపేసుకున్నాను. నాకైతే అబ్బా ఎంత మంచిగా స్మెల్ వస్తుందో, ఇప్పుడు ఊరిలో వచ్చేస్తున్నాయి తినాలని. కొంతసేపు ఉడకనిద్దాం దీన్ని. ఉడకనిచ్చిన తర్వాత చూడండి ఎలా అయిందో. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ చూడండి తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. బాయ్.